హాయ్ అన్న, ఈరోజు వీడియో ఏంటంటే చిరంజీవి డైలాగ్ ఉంది కదా, మొక్కే కదా పీ అని పీకేస్తే పీక కోస్తా అనే డైలాగ్ ఉంది కదా, ఆ వీడియో పిల్లలతో చెప్పి పోతున్నాను.
మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నా.
చూడండి, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేసి. Okay, love you all.
Please subscribe.
Shankar Reddy Mokkar Reddy మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా. నువ్వే కాదురా ఈ రాష్ట్రంలో ఏ గడప తొక్కమన్నా తొక్కుతా, ఎవరు నా తలకన్నా నరికేమన్నా నరికేస్తా,
Veerashankar Reddy మొక్కే కదా పీకితే పీక కోసేస్తా.
పీక కోసేస్తా. నీ నీ ఇంటికే కాదురా ఈ రాష్ట్రంలో ఏ ఇంటికైనా వస్తా,
నీ ఇంటికే కాదురా, ఈ రాష్ట్రంలో ఏ ఇంటికైనా వస్తా.
ఏ గడప తొక్కమన్నా తొక్కుతా,
ఏ గడప అయినా తొక్కమంటే తొక్కుతా, ఎవరి తలైనా నరికేస్తా.
ఎవరి తల అయినా నరికేస్తా.
వీరశంకర్ రెడ్డి ముఖ్య కటానికి వస్తే పీక కోస్తా. ఈ రాష్ట్రాల్లో కాదు అన్ని రాష్ట్రాలకు వచ్చి నువ్వు ఏ తలకే నరకమన్నా నరికేస్తా.
నీ ఇంటికే కాదురా ఏ రాష్ట్రంలో ఏ ఇంటికైనా.
ఇంటికే కాదురా, ఏ రాష్ట్రంలో ఏ ఇంటికి వచ్చి తలకే నరకమంటే నరికేస్తా.
ఓకే,
వీరశంకర్ రెడ్డి ముఖ్య కటాన్ని స్టార్ట్ చేస్తే పీక కోస్తా.
ఈ రాష్ట్రంలో ఏ జిల్లాకి రమ్మన్నా వస్తా,
ఈ రాష్ట్రంలో ఏ జిల్లాకి రమ్మన్నా వస్తా. మీ పీ ఎవరు పీక కోయమన్నా కోసేస్తా.
యవ్వని పీక కోయమన్నా కోసేస్తా.
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
హైట్ కి దీనికి సంబంధం ఏంటి? అమ్మా
నువ్వు కొట్టావా? ఏ డౌటా?
అమ్మా అయితే కన్ఫర్మ్. నేను వస్తాను బాబు.
రేయ్.
నెక్స్ట్ రాంగా
ఏ నవ్వుతాను
వీరశంకర్ రెడ్డి. ఏ
వీరశంకర్ రెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
పీక ఈ రాష్ట్రంలో ఏ సెంటర్కి రమ్మన్నా వస్తా,
ఈ రాష్ట్రంలో ఏ సెంటర్కి రమ్మనే వస్తా.
యవ్వని పీక కోయమన్నా కోసేస్తా,
ఎవరు పీక హోమైనా కోసేస్తా,
యవ్వని తలకాయ నరికేమన్నా నరికేస్తా.
ఎవరు తలకాయ నరకమైనా నరికేస్తా.
Next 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 Veerashankar Reddy.
పేరునా?
Veerashankar Reddy చెప్పేది మొక్కాను పీకేత.
మొక్
వీరశంకర్ రెడ్డి చెప్పేది మొక్కాను పీకేత
మొక్
నా కొడక కొరికేస్తా, రక్తం తాగేస్తా. నీ మాట నా వట్ట పడేస్తున్నాడు రా నీ మాట.
తలకాయలు లేచిపోతాయి. ఏ రాష్ట్రానికన్నా వస్తా, మీ ఇంటికి గడప దొక్కే తలకాయలు తలకాయలు లేచిపోతాయా.
ఒక్కోసారి తెలుగు సినిమా సంగీతం చచ్చిపోతుందేమో భయం వేస్తుంది. మీ అజాగ్రత్తతో పొగరుతో మ్యూజిక్ డైరెక్టర్స్ క్రియేటివిటీని కిల్ చేయకండి. దయచేసి బ్రేక్ ఇవ్వాలనుకునే మాలాంటి డైరెక్టర్స్ డిసప్పాయింట్ చేయకండి.
వీరశంకర్ రెడ్డి ముఖ్య నిన్ను పీక కోసేస్తారు, ముక్క కోసేస్తే. అబ్బా.
నేనేమో కొంచెం వాడిని అనుకుంటున్నావా? ఏమే ఏదో మెంట్లా మెంట్లా?
వీరశంకర్ రెడ్డి ముఖ్య నిన్ను పీక కోస్తా.
వాడు ఓడిమే వాడా నా కొడుక, వాడు ఓడిమే వాడా.
ఈ రాష్ట్రంలో
ఏ ఇంటికి రమ్మన్నా వస్తా,
ఏ ఇంటికి రమ్మన్నా వస్తా,
ఏ గడప తొక్కమన్నా తొక్కుతా,
ఏ గడప తొక్కమన్నా తొక్కుతా,
యవ్వని తలకాయ నరికేమన్నా నరికేస్తా,
ఎవరి తలకాయ నరికేమన్నా నరికేస్తా.
కొడీలు పదునుగా ఉంది. నెక్స్ట్.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబోకుమా.
వీరశంకర్ రెడ్డి ముఖ్యాన్ని పీకేసి పీక కోస్తా.
ఈ రాష్ట్రంలో
ఈ రాష్ట్రంలో ఏ ఇంటికి రమ్మన్నా వస్తా,
యవ్వని పీక నరికేమన్నా నరికేస్తా, యవ్వని గా యవ్వని గడప తొక్కమన్నా తొక్కేస్తా. అది
నిజమా?
మొత్తం మీరే చేశారు.
నెక్స్ట్ వరుణ్.
వీరశంకర్ రెడ్డి.
నెక్స్ట్ వరుణ్.
కొడుకు నా కొడుకు వచ్చినప్పటి నుంచి నాకు దరిద్రం చుట్టుకునేస్తా ఉన్నది.
ముక్కే కదా పీకేస్తే పీక కోస్తా.
ఈ రాష్ట్రంలో ఏ ఏ సెంటర్కి రమ్మన్నా వస్తా, ఎవడి గడప తొక్కమన్నా తొక్కుతా.
ఈ సెంటర్ లో ఎవరింటికి రమ్మన్నా వస్తా, ఎవరి గడపైనా తొక్కుతా,
ఎవ్వని తలకాయ నరికేమన్నా నరికేస్తా,
ఎవరి తలకాయ నరకమన్నా నరికేస్తా.
అదిరా. నెక్స్ట్. ఏ నువ్వు
వీరశంకర్ రెడ్డి ముక్కే కదా
అని పీకేస్తే పీక కోస్తా. ఈ రాష్ట్రంలో
ఏ ఇంటికి పొమ్మన్నా పోతా,
ఎవ్వని గడప తొక్కమన్నా తొక్కుతా, ఎవ్వని గడప
ఎవరి తలకాయ నరకమన్నా నరుకుతా.
అదిరా నా మాట.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
వీరసింహ వీరశంకర్ రెడ్డి ముఖ్య అని పీకేస్తే పీక కోస్తా.
వీరశంకర్ రెడ్డి. ఈ ఈ రాష్ట్రంలో ఏ ఇంటికి రమ్మన్నా వస్తా,
ఈ రాష్ట్రంలో ఏ ఇంటికి రమ్మన్నా వస్తా, ఏ గడపమైనా తొక్కుతా, అడ్డ
ఎవని పీక కోసేమన్నా కోసేస్తా.
ఎవరి పీక కోయమన్నా కోసేస్తా.
ఇదేరా నా మాట.
నా మాట శాసనం.
నువ్వా? ఒరే నా కొడక, నువ్వు నీకెంత ధైర్యం రే, నువ్వు రే ఓదన బుర్ర ఇస్తే వాడిని చంపేస్తాను నేను ఇప్పుడు.
ఒకే దెబ్బ కింద
నేను మారే కొంచెం నీ ఊపిరి సగం పుడుతుంది.
పొడుస్తుంది అది గాల్లోనే.
శంకర్ రెడ్డి మొక్కే అని పీకేస్తే పీక కోస్తా.
వీరశంకర్ రెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
ఈ నీ ఇంటికే కాదురా, ఈ రాష్ట్రంలో ఏ ఇంటికి రమ్మన్నా వస్తా.
నీ ఇంటికే కాదురా, ఈ రాష్ట్రంలో ఏ ఇంటికి రమ్మన్నా వస్తా.
ఎవ్వని పీక నరికేమన్నా నరికేస్తా,
ఎవరు పీక నరికేమన్నా నరికేస్తా,
ఎవ్వని గడప తొక్కమన్నా తొక్కుతా.
ఎవరు గడప తొక్కమన్నా తొక్కుతా.
ఇదేరా నా మాట, ఇదేరా నా మాట.
వీరసింహారెడ్డి ముఖ్య కథలు పీకేస్తే పీక కోస్తా.
ఈ రాష్ట్రంలో ఎవరి గడప తొక్కమన్నా తొక్కుతా,
ఈ రాష్ట్రంలో ఎవరి గడప దొక్కమన్నా తొక్కుతా,
ఎవ్వని తలకాయ నరికేమన్నా నరికేస్తా.
ఎవరు తలకాయ నరికే నరికేస్తా, ఏ ఇంటికైనా వస్తా.
ఏ రా ఇంటికైనా ఇదేరా నా మాట.
మాట.
వీరసింహారెడ్డి ముఖ్య నరికేస్తే పీక కోస్తారా.
ఈ రాష్ట్రంలో ఏ ఏ రాష్ట్రానికి రమ్మన్నా వస్తా,
ఈ రాష్ట్రంలో ఏ రాష్ట్రానికి రమ్మన్నా వస్తా,
ఎవడి ఇంటికి రమ్మన్నా వస్తా,
ఎవరి ఇంటికి రమ్మన్నా వస్తా,
ఏ ఏ గడప తొక్కమన్నా తొక్కుతా,
ఈ గడప తొక్కమన్నా తొక్కుతా,
ఎవని పీక నరికేమన్నా నరికేస్తా.
ఎవరి తలకాయ నరికేమన్నా నరికేస్తా.
ఇదే
What do you think of this? Is it railway compartment or fish market? Common sense ఉన్నా కదా ఇదారా తాడు పెరిగినట్టు పెరగవు బుద్ధి దానికి.
ప్లీజ్.